Okay, well, hello everyone, welcome back, welcome to our channel Learners Pro by Reshma. ఇవాళ మన సెషన్లో రామ్సార్ సైట్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో బేసిక్లీ రీసెంట్గా మనకి రామ్సార్ సైట్స్ లిస్ట్లో మన భారతదేశం నుంచి రెండు వెట్లాండ్స్ని రామ్సార్ సైట్స్ లిస్ట్లో యాడ్ చేశారు, that from Rajasthan. అయితే కంప్లీట్గా అసలు ఇప్పటి వరకు మన భారతదేశంలో ఎన్ని WETLANDS ఉన్నాయి లేదా ఎన్ని రామ్సార్ సైట్స్ ఉన్నాయి స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు టోటల్ ఇది వరకు ఎయిటీ నైన్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేయడం వల్ల total it was total to ninety one. ఆ నైంటీ వన్ రామ్సార్ సైట్స్ గురించి అసలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి రామ్సార్ సైట్స్ వాటి గురించి డిస్కస్ చేద్దాం. దానితో పాటు what exactly Ramsar site is all about, Ramsar site అని అసలు ఎందుకు అంటారు, లేదా వెట్లాండ్ అంటే ఏంటి, లేదా దానికి సంబంధించి ఒక రిజిస్టర్ కూడా ఉంటుంది మాంట్రక్స్ రికార్డ్ అని చెప్పేసి, దాని ప్రాధాన్యత ఏంటి, వాటన్నిటి గురించి వాటి సెషన్లో మనం డిస్కస్ చేద్దాం. సో ఈ దాంట్లో ఫస్ట్ వన్ రామ్సార్ సైట్. అసలు రామ్సార్ సైట్ అని దీనికి ఎందుకు ఆ పేరు వచ్చింది, రామ్సార్ అన్న పేరు ఎలా వచ్చింది అని అంటే basically in the year nineteen seventy one అప్పుడు రామ్సార్ అన్నటువంటి ప్లేస్ లో ఒక కన్వెన్షన్ చేసుకున్నారు వెట్లాండ్స్ గురించి. ఆ కన్వెన్షన్ వచ్చేసి ఎప్పుడు జరిగింది అని అంటే that was happened on second February nineteen seventy one ఆ కన్వెన్షన్ జరిగింది. కాకపోతే it came into force on nineteen seventy five, అది ఎగ్జిస్టెన్స్ లోకి వచ్చింది. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మన భారత రాజ్యాంగాన్ని తీసుకోండి, నైన్టీన్ ఫార్టీ నైన్ లో మనం అడాప్ట్ చేసుకుంటే అది ఎఫెక్ట్ లోకి వచ్చింది ఎప్పుడు, పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఎఫెక్ట్ లోకి వచ్చింది. Twenty sixth November nineteen forty nine లో దాన్ని మనం అడాప్ట్ చేసుకుంటే twenty sixth January nineteen fifty నుంచి ఎఫెక్ట్ లోకి వచ్చింది. అంటే దాంట్లో ఉన్నటువంటి అంశాలని ఇంప్లిమెంట్ చేసింది అప్పుడు. ఇక్కడ కూడా సేమ్ రామ్సార్ అన్నటువంటి ప్లేస్ లో వీళ్ళు ఒక కన్వెన్షన్ ని ఏర్పాటు చేసుకున్నారు, that on second February nineteen seventy one. ఆ కన్వెన్షన్ లో వాళ్ళు అంటే ఒక మీటింగ్ లాంటిది అనుకోండి, ఆ కన్వెన్షన్ లో వాళ్ళందరూ ఏమనుకున్నారు అని అంటే WETLANDS ఇలా ఉన్నాయి కదా, వీటి ప్రాధాన్యత ఉంది, అంటే అక్కడ ఫ్లోరా ఫానా ఎక్కువ ఉంటాయి కాబట్టి దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, ఇప్పుడు మనం WETLANDS ని కన్జర్వ్ చేసామనుకోండి దాని చుట్టుపక్కల ఉన్నటువంటివి కూడా డెవలప్ అవుతాయి. There by అక్కడ ఎకానమీ డెవలప్ అయ్యింది అని అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి కూడా బెనిఫిట్ చేకూరుతుంది అన్న ఉద్దేశంతో వెట్లాండ్స్ కాన్సెప్ట్ ని తీసుకొని వచ్చారు. బేసిక్లీ వెట్లాండ్ అంటే ఏంటి అని అంటే చిత్తడి నేల, తెలుగులో ఎగ్జాక్ట్ గా చెప్పాలి అని అంటే ఎప్పుడు తడిగా ఉంటుందా అండి అని అంటే పేరుకి తగ్గట్టే ఆల్ the time అదే తడిగా ఉండాలని ఏం లేదు, కాకపోతే ఆల్మోస్ట్ వాటర్ ఫ్లో అవుతా ఉండదు, కాకపోతే తడిగానే ఉంటుంది. దాని చుట్టుపక్కల because of its fertile soil దానివల్ల ఏం జరుగుతుంది అని అంటే ఫ్లోరా అంటే ఫ్లోరా ఫనా అంటే ఏంటి, అక్కడ ఉన్నటువంటి వెజిటేషన్, మొక్కలు, చెట్లు, ఆ మొక్కలు, అదే విధంగా animals, wide variety of animals. ఇప్పుడు రకరకాల ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి, ఎవరైనా అట్రాక్ట్ అవుతారు. అట్ the same time అట్లానే పక్షులు అట్రాక్ట్ అవ్వచ్చు, జంతువులు అట్రాక్ట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఫ్లోరా అండ్ ఫానా అన్నవి ఎక్కువ ఉంటాయి WETLANDS కి చుట్టుపక్కల. కాబట్టి సెకండ్ ఫిబ్రవరి దీన్ని సైన్ చేశారు కాబట్టి ఆ రోజునే మనం వరల్డ్ WETLANDS డేగా సెలబ్రేట్ చేస్తాం ఎవ్రీ ఇయర్. మన భారతదేశం ఎప్పుడు జాయిన్ అయ్యిందండి? ఇది సెవెంటీ ఫైవ్ నుంచి ఫోర్స్ లోకి వచ్చింది. ఇండియా ఎప్పుడు జాయిన్ అయింది? ఈ క్వశ్చన్ కూడా చాలా సార్లు ఎగ్జామినేషన్ లో అడిగారు. నైన్టీన్ ఎయిటీ టూలో మన ఇండియా జాయిన్ అయ్యింది రామ్సార్ సైట్ కన్వెన్షన్ లో. రామ్సార్ అన్నది ఏ దేశంలో ఒక సిటీ? ఇది కూడా అడిగారు. ఇరాన్. ఇరాన్ క్యాపిటల్ సిటీ వచ్చేసి ఏంటండి? Tehran. And the currency is Iranian rial. ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. కంట్రీ వచ్చినప్పుడు క్యాపిటల్ కరెన్సీ గుర్తుపెట్టుకుంటే that would be useful, one or the other way use అవుతుంది అని చెప్పేసి. రామ్సార్ అనేది ఇరాన్ లో ఒక ప్లేస్. మీకు ఎగ్జామినేషన్ లో ఇరానా, ఇరాకా లేదా సౌదీ అరేబియానా, దుబాయ్ ఇట్లాంటి ప్లేసెస్ ఇస్తారు, యుఏఈనా అలాంటివి ఇచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రామ్సార్ ఇరాన్ అలా గుర్తుపెట్టుకోండి. పర్పస్ వచ్చేసి ఏంటి అని అంటే WETLANDS ని కన్జర్వ్ చేయటం, దానికోసమే. ఏ ఇయర్, ఈ ఇయర్ గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ సెవెంటీ వన్లో సైన్ చేశారు, సెవెంటీ ఫైవ్లో ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయింది. మన భారతదేశం నైన్టీన్ ఎయిటీ టూలో జాయిన్ అయింది. Second February world wetlands day celebrate చేస్తాం. ఒక్కొక్క ఇయర్ కి ఒక్కొక్క థీమ్ ఉంటుంది, అది కూడా చాలా ఇంపార్టెంట్. WETLANDS ఎందుకు ముఖ్యం అని అంటే దానివల్ల బయోడైవర్సిటీ పెంపొందుతుంది. బయోడైవర్సిటీ అంటే ఏంటి? బేసిక్లీ బయోడైవర్సిటీ అంటే ఇక్కడ wide variety of flora fauna ఉంటాయి, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. బయోడైవర్సిటీ అంటే ఒక ప్రాంతంలో యానిమల్స్ కానివ్వండి, wide variety of species grow అయితే దానిని బయోడైవర్సిటీ అని అంటారు అనమాట. ఫ్లడ్ కంట్రోల్ కి కూడా ఈ పనికి వస్తుంది. ఇప్పుడు మనం ఎక్కువ వెజిటేషన్ ఉందనుకోండి, ఆ ప్రాంతంలో ఫ్లడ్స్ కూడా ఎక్కువ రావు. సే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాంగ్రూవ్స్ తీసుకున్నాం అనుకోండి, మ్యాంగ్రూవ్స్ ఉన్నటువంటి ప్లేస్ లో అసలు మనకి సునామీస్ రావడం అస్సలు జరగదు. ఎందుకు అనంటే మ్యాంగ్రూవ్స్ అన్నటువంటివి జస్ట్ లైక్ ఇప్పుడు సాయిల్ సాయిల్లో నార్మల్ గా ప్లాంట్స్ ఉండడం, గ్రో అవ్వడం that is quite natural. అలా కాకుండా మ్యాంగ్రూవ్ ప్లాంటేషన్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి అని అంటే అవి చాలా టాల్ గ్రో అవుతాయి, అదేవిధంగా చాలా బుషి గ్రో అవుతాయి. అలా గ్రో అయినప్పుడు వాటి రూట్స్ ఉంటాయి కదా, ఆ రూట్స్ ఈ ఓషన్ కి దగ్గరగా ఉన్నప్పుడు వాటిని పట్టి ఉంచుతాయి అన్నమాట. ఆ శాండ్ ఇసుక ఏదైతే ఉంటుందో దాన్ని పట్టి ఉంచడం వల్ల వాటర్ అన్నది అక్కడ దాకా రావు. ఇప్పుడు మనకి ఫ్లడ్స్ రావాలన్నా సునామీ రావాలన్నా టైడ్ అన్నది చాలా ఇట్లా కాటస్ట్రాఫిక్ వేవ్ లాగా రావాలి, అదంతా మ్యాంగ్రూవ్స్ ఉంటే పాసిబుల్ అవ్వదు. అందుకోసమని చెప్పేసి వెజిటేషన్ ఫ్లడ్ కంట్రోల్ కి చాలా హెల్ప్ అవుతుంది, వాటర్ ప్యూరిఫికేషన్ కి హెల్ప్ అవుతుంది. There by ఇవన్నీ జరిగాయనంటే దాని చుట్టుపక్కల ఉన్నటువంటి లోకల్ కమ్యూనిటీస్ అన్ని కూడా డెవలప్ అవుతాయి. ఇవన్నీ దీనివల్ల అడ్వాంటేజెస్. జస్ట్ మీకు తెలియ ఒక అవగాహన కోసం చెప్పాను. WETLANDS డే వచ్చి సెకండ్ ఫిబ్రవరి సెలబ్రేట్ చేస్తాం. ఈ ఇయర్ దీని థీమ్ వచ్చేసి, ఆల్రెడీ WETLANDS డే అయిపోయింది కాబట్టి దీని థీమ్ ఈ ఇయర్ థీమ్ వచ్చేసి ఏంటంటే protecting wetlands for our common future, that is the theme. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి అని అంటే గ్లాండ్ స్విట్జర్లాండ్. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, గ్లాండ్ స్విట్జర్లాండ్ లో దీని హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి.
భారతదేశం నైన్టీన్ ఎయిటీ టూలో జాయిన్ అయింది అని చెప్పుకున్నాం, ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. మన భారతదేశంలో WETLANDS ఉన్నాయి కదా ఒక్కొక్క స్టేట్ లో, ఏ స్టేట్ లో ఎక్కువ highest number of Ramsar sites ఉన్నాయనంటే తమిళనాడులో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ WETLANDS అనేవి ఉన్నాయి, ట్వంటీ సైట్స్ ఉన్నాయి. ఇప్పటికీ లీడింగ్ పొజిషన్ లో ఏది ఉంది అని అంటే it is Tamil Nadu. మొట్టమొదట మన భారతదేశం నుంచి రెండిటికి WETLANDS రికగ్నిషన్ వచ్చింది, రామ్సార్ సైట్ రికగ్నిషన్ రెండిటికి వచ్చింది. ఒకటి వచ్చేసి ఏంటి అని అంటే Keoladeo national park Rajasthan, Keoladeo national park Rajasthan, అది కూడా వన్ ఆఫ్ the విశేషంగా చెప్పొచ్చు. ఇప్పుడు మనకి రాజస్థాన్ నుంచే కదా రెండు WETLANDS యాడ్ అయింది. ఇంకొకటి వచ్చేసి చిల్కా లేక్. చిల్కా లేక్ ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే బ్రాకిష్ లేక్. మనకి లేక్స్ లో కూడా రకాలు ఉంటాయి, సాల్ట్ వాటర్ లేక్ ఉంటుంది, ఫ్రెష్ వాటర్ లేక్ ఉంటుంది, బ్రాకిష్ వాటర్ లేక్ అని చెప్పేసి ఉంటాయి. బ్రాకిష్ వాటర్ లేక్ అంటే ఏంటి అని అంటే అటు ఫ్రెష్ వాటర్ కాదు, అలా అని చెప్పేసి సాల్ట్ వాటర్ కాదు, రెండింటి కాంబినేషన్ ఉంటే దాన్ని బ్రాకిష్ వాటర్ అని చెప్పేసి అంటారు. చిల్కా లేక్ అలాంటిది అనమాట. Chilka lake Odisha, Keoladeo national park Rajasthan. ఈ రెండు మొట్టమొదట మన భారతదేశం నుంచి రామ్సార్ సైట్ రికగ్నిషన్ పొందినటువంటి ప్రాంతాలు. గుర్తుపెట్టుకోండి, మాంట్రక్స్ రికార్డ్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ దీని గురించి మాట్లాడుకుందాం. So ఈ list of ninety one Ramsar sites ఏమేమి ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ నుంచి కొల్లేరు లేక్ రెండు వేల రెండవ సంవత్సరంలో జాయిన్ అయింది. దీపోర్ బీల్ అస్సాం నుంచి, Kanwar Kanwar Tal that is from Bihar, Nanda lake from Goa, Khijadiya wetland site from Gujarat, Nal Sarovar Gujarat, Thol lake Gujarat, Wadhwana lake Gujarat, అదేవిధంగా బిందవాస్ హర్యానా, సుల్తాన్పూర్ నేషనల్ పార్క్. సుల్తాన్పూర్కి ఒక స్పెషాలిటీ కూడా ఉంది హర్యానాలో. సుల్తాన్పూర్ వచ్చినప్పుడు ఈ సుల్తాన్పూర్ అన్నటువంటి ప్రాంతంలో ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ ఎక్స్పో జరుగుతుంది. సుల్తాన్పూర్ అన్నటువంటి ప్లేస్ లోనే ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడెక్కడి నుంచో వేరే దేశాల నుంచి ఈ ఎక్స్పోలో ఈ ఎక్స్పో కండక్ట్ చేసినప్పుడు దాంట్లో వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు సుల్తాన్పూర్. అది కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చంద్రతాల్, పోంగ్ దామ్ లేక్, రేణుకా లేక్, అదేవిధంగా కర్ణాటక నుంచి రంగన్ తీటు, ఇవన్నీ కూడా ఇవన్నీ ఇంపార్టెంట్. ఈ పీడిఎఫ్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఆ పీడిఎఫ్ లో కూడా చూసుకోండి. ఇంకొక ఇంపార్టెంట్ వన్ వచ్చేసి ఏంటంటే Loktak lake Manipur. This is very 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 important, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లోక్తాక్ లేక్ అక్రాస్ మనకి ఒక నేషనల్ పార్క్ ఉంది. ఆ నేషనల్ పార్క్ పేరు వచ్చేసి ఏంటి అని అంటే కీబుల్ లామ్జావ్ నేషనల్ పార్క్. మీకు గుర్తు లేకపోయినా కూడా గుర్తుపెట్టుకోండి, try to remember Keibul Lamjao national park. ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అని చెప్తున్నానంటే ప్రపంచంలోనే ఒకే ఒక్క ఫ్లోటింగ్ నేషనల్ పార్క్ ఏదండి అని అంటే that is Keibul Lamjao national park. దీని గురించి ఎగ్జామినేషన్ లో చాలాసార్లు ఏమడిగారంటే Keibul Lamjao national park ఏ లేక్ కి అక్రాస్ ఉంది? That is Loktak lake. ఎక్కడుంది? మణిపూర్లో. దీంట్లో ఇంకొక స్పెషాలిటీ వచ్చేసి ఏంటి అంటే ఫుండీస్ అని చెప్పేసి ఉంటాయి. ఫుండీస్ అంటే ఇట్లా గ్రీన్ కలర్ లో రౌండ్ రౌండ్ ఏర్పడతాయి. ఆ ఫుండీస్ అనేవి ఏంటి అని అంటే మనకి లేక్స్ లో రివర్స్ లో ఏమవుతాయి అంటే వెజిటేషన్ వెజిటేషన్ అన్నది వేస్ట్ వెజిటేషన్ ఉంటుంది కదా, ఆ వెజిటేషన్ అంతా కూడా ఒక దగ్గర ఏర్పడుతుంది, అట్లా రౌండ్ రౌండ్స్ ఏర్పడతాయి, అవే phumdis. Phumdis is the extinctive feature of which national park? A national park లో ఉంటాయనంటే కీబుల్ లామ్జావ్ నేషనల్ పార్క్, మణిపూర్. ఇది గుర్తుపెట్టుకోండి. Only floating national park in the world Keibul Lamjao national park. And ఇక్కడే డాన్సింగ్ డీర్ కూడా, డాన్సింగ్ డీర్ అసలు ఒకప్పుడు ఎక్స్టింక్ట్ అయిపోయింది అనుకున్నారు, తర్వాత డాన్సింగ్ డీర్ కూడా ఇక్కడే రీడిస్కవర్ చేసింది కూడా ఇక్కడే. కాబట్టి Loktak lake very important. Montreux record వచ్చినప్పుడు లోక్తాక్ లేక్ గురించి మళ్ళీ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇవన్నీ కూడా మనకి ninety one Ramsar sites in India, ఇవన్నీ లిస్ట్ ఆల్రెడీ నేను పీడిఎఫ్ మీకు ప్రొవైడ్ చేస్తాను, మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు రీసెంట్ గా ఏం యాడ్ అయ్యాయనంటే రాజస్థాన్ నుంచి కీచాన్ కీచాన్ అని ఒకటి అండ్ మినార్, ఈ రెండు రాజస్థాన్ నుంచి ఇప్పుడు యాడ్ అయ్యాయి. టోటల్ గా యాజ్ ఆఫ్ now Rajasthan నుంచి ఎన్ని ఉన్నాయి వెట్లాండ్ సైట్స్ అని అంటే రాజస్థాన్ లో మనకి ఫోర్ వెట్లాండ్ సైట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని యాడ్ అయ్యాయంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో రెండు యాడ్ అయ్యాయి. టోటలింగ్ టు ఇది వరకు ఎయిటీ నైన్ ఉండేవి, ఇప్పుడు నైన్టీ వన్ అయ్యింది ఆ నెంబర్. ఇవన్నీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం చెప్పుకున్నాం కదా, మాంట్రెక్స్ రికార్డ్ అంటే ఏంటి, what exactly it is about. Basically ఇక్కడ మాంట్రెక్స్ రికార్డ్ గురించి నేను డెలిబరేట్లీ ఇవ్వలేదు మాంట్రెక్స్ రికార్డ్ గురించి. సో మాంట్రెక్స్ రికార్డ్ అన్నది ఏంటి అని అంటే, మనం ఇప్పుడు WETLANDS అవ్వాలి అని అంటే దానికి ఉట్టుట్టిగా దేన్ని కూడా WETLANDS అని చెప్పేసి చెప్పరు. ఆ WETLANDS అవ్వాలి అని అంటే దానికి కూడా కొన్ని క్రైటీరియా ఉంటాయి, ఆ క్రైటీరియాని బేస్ చేసుకునే ఉంటుందన్నమాట WETLANDS గా రికగ్నైజ్ చేస్తారు. ఈ మాంట్రెక్స్ రికార్డ్ అన్నది ఏంటి అని అంటే ఆ అట్లా ఆ గైడ్ లైన్స్ కి తగ్గట్టు WETLANDS పర్ఫామ్ చేయలేదు అనుకోండి, ఈ రిజిస్టర్ లో పడేస్తారనమాట దాన్ని. ఆ రిజిస్టర్ లో పడేసిన తర్వాత జాగ్రత్తగా మళ్ళీ అపూర్వ వైభవం వచ్చేలాగా చేయాలి. అలా రాలేదనుకోండి మళ్ళీ వాళ్ళ వాళ్ళ గురించి స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటారు. అలా మొట్టమొదట మాంట్రెక్స్ రికార్డులు టోటల్ గా మూడు ఎంటర్ అయ్యాయి. ఇప్పుడు దానికి తగ్గట్టు పర్ఫామ్ చేసే అనుకోండి, ఆ రిజిస్టర్ నుంచి తీసి మళ్ళీ బయట పడేస్తారు, WETLANDS లో యాడ్ చేస్తారు. దాంట్లో ఒకటి కెలాడియో నేషనల్ పార్క్ ఉన్నది, ఇంకొకటి వచ్చేసి చిల్కా లేక్ అది కూడా ఉన్నది, చిల్కా లేక్ అది కూడా దీంట్లో ఎంటర్ అయింది. ఇంకొక అనదర్ ఇంపార్టెంట్ వన్ వచ్చేసి ఏంటి అని అంటే లోక్తాక్ లేక్. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఈ మూడిట్లో చిల్కా లేక్ ఒక్కటే, ఈ కెలాడియో నేషనల్ పార్క్, లోక్తాక్ లేక్ ఇప్పటికీ కూడా మాంట్రెక్స్ రికార్డులో ఉన్నాయి. చిల్కా లేక్ ఒక్కటి మాత్రము దాంట్లో ఆ రిజిస్టర్లోకి ఎక్కింది, తర్వాత బయటకు కూడా వచ్చేసింది అనుకోండి, ఆ స్టాండర్డ్ కి తగ్గట్టు రీచ్ అయ్యింది, అది వేరే విషయం. ఇది మాంట్రెక్స్ రికార్డ్. మాంట్రెక్స్ అన్నది కూడా ఒక ప్లేస్, జెనీవాలో స్విట్జర్లాండ్ లో మాంట్రెక్స్ అన్నది కూడా ఒక ప్లేస్, అక్కడ దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. అట్లా మాంట్రెక్స్ రికార్డ్ కి కూడా ఆ పేరు వచ్చింది, ప్రదేశం పేరు మీదగానే పేరు వచ్చింది. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఏంటంటే రీసెంట్ గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మనకి రామ్సార్ వెట్లాండ్ సిటీ అక్రిడేషన్ అని చెప్పేసి రెండు సిటీస్ ని ఐడెంటిఫై చేశారు. ఆ రెండు సిటీస్ వచ్చేసి ఏంటి అని అంటే ఒకటి ఉదయ్పూర్, ఉదయ్పూర్కే ఇంకొక పేరు ఏంటి అని అంటే సిటీ ఆఫ్ లేక్స్ అని కూడా ఉదయ్పూర్కి పేరు, ఉదయ్పూర్ రాజస్థాన్. ఇంకొకటి వచ్చేసి ఏంటి అని అంటే that is Indore, Indore from Madhya Pradesh. ఇప్పటి వరకు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ లో maximum number of times, just ఒకే ఒక్కసారి మిస్ అయ్యింది. మ్యాక్స్ టు మ్యాక్స్ ఇండోర్ కి క్లీనెస్ట్ సిటీ టైటిల్ ఇప్పటి వరకు క్లీనెస్ట్ సిటీ అవార్డు వచ్చింది. ఈ రెండు సిటీస్ నే రెండు సిటీస్ కి రామ్సార్ వెట్లాండ్ సిటీ అక్రిడేషన్ మన భారతదేశం నుంచి మొట్టమొదటిసారి ఈ రెండు సిటీస్ కి ఈ అక్రిడేషన్ లభించింది. ఈ రెండు సిటీస్ కూడా గుర్తుపెట్టుకోండి, అది కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోనే ఈ గుర్తింపుని ఇచ్చారు కాబట్టి these are very important. This is all about Ramsar sites in India. Total గా దీని బ్యాక్ డ్రాప్ అవ్వచ్చు, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, వెట్లాండ్ సైట్స్ అవ్వచ్చు, ఇది ఎంటైర్ గా. ఇంకా one or the other way ఇంకా ఏమన్నా చిన్న చిన్నవి మిస్ అయినట్లయితే మనం తర్వాత అప్డేట్ చేద్దాం. ఈ దీని గురించి పీడిఎఫ్ కావాలి అని అంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, ఆ టెలిగ్రామ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి యాప్ కూడా ఉంది, ఆ యాప్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఏపీ హైకోర్టుకి ప్రిపేర్ అయ్యే క్యాండిడేట్స్ ఉంటే కోర్స్ కూడా లాంచ్ చేస్తాం, దాన్ని కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు. ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching our channel Learners Pro by Reshma. Will be meeting for further session. Until then, thank you.